రాజకీయ పార్టీలు ఎన్నికలంటే ఒక పండగలా ఫీల్ అవుతాయి. ఎలాగో కలిసి వచ్చింది ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక నేపథ్యంలో ప్రధాన పార్టీలతో సమానంగా చిండా చితక పార్టీలు కూడా పోటీ పడుతున్నాయి. ఇక ప్రశాంతి పార్టీ కేఏ పాల్కు సంబంధించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఆయన ఏకంగా ఒక మేనిఫెస్టోనే విడుదల చేశాడు. తనని కనుక గెలిపిస్తే ఇక్కడ మొత్తం ఉచితాలు, టోటల్గా కేఏ పాల్ గ్యారంటీ హామీలు అంటూ తన మేనిఫెస్టోని విడుదల చేశాడు. ఉచిత విద్య, అలాగే ఉచిత ఆరోగ్యం, అసలు ఒక్క నిరుద్యోగి కూడా ఉండడు, అందరికీ ఉద్యోగాలు ఇస్తానంటాడు ఆయన తనను కనుక గెలిపిస్తే. ఇక్కడ స్లమ్ ఏరియాలో ఉన్న సమస్యల్ని, అంటే నీటి సమస్య కానీ, రవాణా సమస్య కానీ, ఆరోగ్యానికి సంబంధించిన సమస్యల్ని కూడా చిటికెలో పరిష్కరిస్తానంటూ తనదైన స్టైల్లో కేఏ పాల్ ప్రచారం చేయబోతున్నారు ఇక నియోజకవర్గంలో. ఆయన చెప్పేది ఏంటంటే ఇక్కడ సింపతి అనేది పనిచేయదు. 2014 నుంచి కనుక మనం చూసుకున్నట్లయితే 5 సార్లు ఉప ఎన్నికలు జరిగితే 4 సార్లు ఎవరైతే మరణించారో వాళ్ళ కుటుంబ సభ్యులు ఓడిపోయారు. కాబట్టి ఇక్కడ సింపతి పనిచేసే సవాలే లేదు, నేనే గెలుస్తానన్న ధీమాతో కేఏ పాల్ ఇక జూబ్లీహిల్స్లో హల్చల్ చేయబోతున్నారు.